అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. హజరత్ హారిస్ బిన్ వహాబ్ హుజాయి రదియల్లాహు తాలాను వారి యొక్క కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రవచించారు: నేను మీకు స్వర్గవాసుల్ని గురించి చెప్పనా? అల్పుడని నీచుడని లోకులు భావించే ప్రతి బలహీనుడు నిస్సహాయుడు గనక అల్లాహ్ మీద పూర్తి నమ్మకముంచి ప్రమాణం చేస్తే అల్లాహ్ దాన్ని నిజపరుస్తాడు. నేను మీకు నరకవాసుల్ని గురించి చెప్పనా? జగడాల మారి, పిసినిగొట్టు, అహంకారి, గర్విష్టి అయిన ప్రతి వ్యక్తి నరకవాసియే. ఇది సహీ బుఖారీ గ్రంథం నుంచి. చూశారా సోదరులారా, స్వర్గవాసి యొక్క గుణాలు మరియు నరకవాసి యొక్క గుణాల గురించి చెప్పడం జరిగింది. స్వర్గానికి పోయేవారు బలహీనులని నిస్సహాయులని భావించినంత మాత్రాన స్వర్గానికి పోకుండా ఉండరని తెలుస్తుంది. అహంకారము, గర్వము, పేరు ప్రతిష్టలు ఉన్నవారు స్వర్గానికి వెళ్తారని కూడా ఎలాంటి గ్యారంటీ లేదని ఈ హదీస్ మనకి స్పష్టంగా చెప్తుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ ప్రవక్త వారి యొక్క మార్గంలో ఆయన యొక్క అడుగుజాడలో నచ్చే సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.